Hello everyone, welcome back to our channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్ ఎగ్ కర్రీ అండి. ఈ కర్రీ అయితే రోటీ, చపాతీ, రైస్ దేంట్లోకైనా సరే చాలా బాగుంది, టేస్ట్ ఎక్సలెంట్గా వచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్లోకి కొంచెం పసుపు, ఉప్పును కూడా యాడ్ చేసేసి కాసేపు మగ్గించుకోవాలి. తర్వాత దీని మీద మూత పెట్టి మగ్గించుకొని తర్వాత మూత తీసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులోకి మనం గ్రీన్ చిల్లీస్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గ గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ టూ చిల్లీస్ యాడ్ చేసుకున్నాను, మేము కొంచెం కారం తక్కువ తింటాం కాబట్టి. సో మీరైతే మీ టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసేసుకొని మూత పెట్టి మగ్గించేసుకోండి. ఈ ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీస్ మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచింది వేసుకుంటే చాలా బాగుండిద్దండి. అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను నేనైతే. కర్రీ టేస్ట్ సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఈ ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు రెండు టమాటాలని మిక్సీ పట్టుకొని ఆ ప్యూరీని యాడ్ చేసుకొని దీన్ని మూత పెట్టి మగ్గించుకుంటూ ఉండాలి. తర్వాత స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టుకొని అందులో ఒక ఆయిల్ యాడ్ చేసేసుకొని ఎగ్స్ని బాయిల్ చేసేసుకొని బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఒక్కొక్క ఎగ్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. ఇట్లా ఫోర్ పీసెస్గా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఈ ఫోర్ పీసెస్ని ఇట్లా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం నిదానంగా దీన్ని కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా అట్లా. తర్వాత ఒకవైపు కాలిన తర్వాత ఇట్లా స్పూన్ తోటి రెండో వైపు తిప్పుకోవాలి. తర్వాత దీనికి తగ్గట్టుగా మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ నేను బాయిల్ చేసేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేసి బాయిల్ చేశాను, అంటే ఉప్పు వేసే బాయిల్ చేశాను అనమాట. తర్వాత ఇందులోకి కొంచెం ధనియాల పౌడరు, కొంచెం చికెన్ మసాలా, తర్వాత కొంచెం కారాన్ని యాడ్ చేసేసుకొని ఇవి రెండు వైపులా ఫ్రై చేసేసుకొని దీన్ని రెడీగా మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నా ఎగ్స్ బాగా ఫ్రై అయిపోయి రెడీగా ఉన్నాయన్నమాట. సో దీన్ని ఒకసారి రెండు వైపులా ఇట్లా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ప్యాన్ ఒకసారి మనం టాస్ చేసుకుంటే ఎగ్స్ రెడీగా ఉన్నాయి. ఇక్కడ టమాటాగా చూస్తే టమాటా అయితే బాగా మగ్గిపోయి ఉండిందండి ఆల్రెడీ. సో ఆయిల్ అయితే పైకి తెలిసింది. ఇందులోకి మనం కారము, ధనియాల పౌడరు, జీరా పౌడరు యాడ్ చేసుకొని ఒకసారి కర్రీ అంతా కలిపేసుకొని ఒక్క హాఫ్ గ్లాస్ అంటే హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఇట్లా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేస్తే చాలండి. So yummy yummy tasty restaurant style egg curry అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.